Rebel ఎమ్మెల్యేలపై నిర్ణయం తీసుకోవడానికి స్పీకర్ ఇంకా టైం తీసుకుంటారా? మరోసారి అవకాశం ఇచ్చేదే లేదని చెప్పి రెండుసార్లు ఛాన్స్ ఎందుకు ఇచ్చారు? మూడోసారి కూడా అవకాశం ఇచ్చి ఆ తర్వాత వేటు వేస్తారా? ఏపీ రాజకీయాల్లో ఇప్పుడు ఇదే హాట్ టాపిక్.
రాజ్యసభ ఎన్నికల నేపథ్యంలో తెరపైకొచ్చిన అనర్హత పిటిషన్ల ఎపిసోడ్ ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో వేడిని పుట్టిస్తోంది. మొత్తం 8 మంది రెబల్ ఎమ్మెల్యేల్లో టీడీపీ నుంచి వైసీపీకి 4 ఎమ్మెల్యేలు జంప్ అయితే వైసీపీ నుంచి టీడీపీలోకి 4 సభ్యులు మారారు. ఈ 8 మంది మీద అటు వైసీపీ నుంచి ఇటు టీడీపీ నుంచి అనర్హత వేయాలని పిటిషన్స్ వచ్చాయి. అయితే కొద్ది రోజులు వీటిపై ఎలాంటి చర్చ జరగలేదు. రాజ్యసభ ఎన్నికలు రాగానే టీడీపీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు రాజీనామాపై సడన్ గా నిర్ణయం తీసుకున్నారు స్పీకర్ తమ్మినేని. దీంతో అనర్హత పిటిషన్ల అంశం కూడా తెర మీదకొస్తుందనే చర్చ జరిగింది. అనుకున్నట్టే జరిగింది. అనర్హత పిటిషన్స్ పై ఇప్పటికే 2 సార్లు విచారణను చేపట్టారు స్పీకర్ తమ్మినేని సీతారాం. మొదటి విడత విచారణకు వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు ఉండవల్లి శ్రీదేవి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి వెళ్లగా టీడీపీ తిరుగుబాటు ఎమ్మెల్యేల్లో వాసుపల్లి గణేష్ ఒక్కరే విచారణకు హాజరయ్యారు. మిగిలిన రెబల్స్ మద్దాలిగిరి, వల్లభనేని వంశీ, కరణం బలరాం మొదటిసారి గైర్హాజరయ్యారు. రెండోసారి పిలిస్తే ఆనం తప్ప మిగిలిన వారెవరూ వెళ్లలేదు. అయితే రెండోసారి విచారణ సందర్భంగా వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలకు బదులుగా వారి అడ్వకేట్లు వెళ్లారు. ఇంకా టైం కావాలని తమ వాదన వినిపించారు. కానీ రెండోసారి టీడీపీ రెబల్ ఎమ్మెల్యేలు కరణం బలరాం, వాసుపల్లి గణేష్, మద్దాలిగిరి, వల్లభనేని వంశీలు ఎవరూ విచారణకు హాజరు కాలేదు. అందుబాటులో ఉన్నా వెళ్లకపోవడంతో చర్చకు దారితీస్తోంది. ఈ క్రమంలో స్పీకర్ తమ్మినేని 3 వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలకు, 4 టీడీపీ తిరుగుబాటు సభ్యులకు ఇంకొకసారి అవకాశం ఇచ్చారు. సోమవారం మరోసారి హాజరు కావాలని ఆదేశించారు. ఈ మేరకు నోటీసులు జారీ చేశారు. ఉదయం 3 వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలకు, మధ్యాహ్నం టీడీపీ వాళ్ళకి టైం ఇచ్చారు స్పీకర్ తమ్మినేని. వీరిలో వైసీపీ రెబల్ ఎమ్మెల్యే ఆనంకు మళ్లీ విచారణకు రమ్మని నోటీసు ఇవ్వలేదు. రెండుసార్లు పిలిస్తే రెండుసార్లు ఆయన విచారణకు హాజరయ్యారు కాబట్టి మూడోసారి పిలవలేదు అంటున్నారు. ఈ క్రమంలో టీడీపీ రెబల్ ఎమ్మెల్యేలపై వేటు వేయకుండా వైసీపీ రెబల్స్ మీదే వేటు పడేలా అధికార పార్టీ ఏమైనా వ్యూహం పన్నుతుందా అనేది తాజాగా జరుగుతున్న చర్చ. స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకున్నా సమ్మతమేనని టీడీపీ రెబల్ ఎమ్మెల్యేలు అంటున్నారు. ఒకవేళ స్పీకర్ అనర్హత వేటు వేయడమంటూ జరిగితే 8 మందిని డిస్క్వాలిఫై చేస్తారనే చర్చ జరుగుతోంది. రాజ్యసభ ఎన్నికలకు సంబంధించిన ఓటర్ల తుది జాబితాలో మార్పులు చేర్పులు చేసుకోవడానికి ఈ నెల 15 వరకు టైం ఉంది. ఇప్పటికే సిట్టింగ్ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు రాజీనామాను ఆమోదించి ఆయన స్థానంలో వేకెన్సీలో ఉందని రాజ్యసభ ఎన్నికల ఓటర్ల జాబితాలో చూపించింది ఏపీ అసెంబ్లీ సెక్రటేరియట్. ఈ క్రమంలో రెబల్స్ మీద ఈ నెల 15వ తేదీలోగా చర్యలు తీసుకుంటే వారికి రాజ్యసభ ఎన్నికల్లో ఓటు వేసే అవకాశం ఉండదు. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, తీసుకుంటే 15వ తేదీలోగా తీసుకుంటారా అనే చర్చ జరుగుతోంది. ఈ అనర్హత వేటుకు సంబంధించి రాజ్యసభ ఎన్నికల్లో కొన్ని ఈక్వేషన్లు మారే సూచనలు కనిపిస్తూ ఉండడంతో ప్రస్తుతం ఏపీ రాజకీయమంతా ఈ పిటిషన్ల చుట్టూనే తిరుగుతోంది. చూడాలి మరి ఏమవుతుందో.